నాగోల్ డివిజన్ పరిధి గణేష్ నగర్లోని శ్రీ లక్ష్మీ గణపతి దుర్గాభవాని సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవం, ఆంజనేయ నవగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు బ్రహ్మశ్రీ మంచిరాజు కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మూడు రోజుల భాగంగా మంగళవారం మొదటి రోజు యాగశాల మండప ప్రవేశం, గణపతి పూజ, పుణ్యాహవచనం, అఖండ దీపారాధన, ఋత్విక్ వరుణ, సకల దేవత మండప స్థాపన, అగ్నిముఖం, నీరాజ మంత్రపుష్పములు, తీర్థప్రసాదాలు, మండప దేవతా హోమములు, ఆంజనేయ స్వామి నవగ్రహాలకు జలాదివాసము, క్షీరాదివాసం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ మంచిరాజు కామేశ్వర శర్మ మాట్లాడుతూ చాలా మహిమగల ఆలయం అని భక్తులు విశేషంగా పాల్గొని వారు మొక్కులు చెల్లించుకున్నారని అన్నారు. ప్రథమ వార్షికోత్సవానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కలిసిమెలిసిగా సహాయ సహకారాలు అందించుకుంటున్న కమిటీ సభ్యులకు, దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చివరి రోజు ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ, నవగ్రహ ప్రతిష్ఠ ఉంటుందని అన్నారు. విగ్రహదాత టి రాజగోపాల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు president Mallikarjunarao, general secretary Mohan, ఉపాధ్యక్షులు నరసింహారెడ్డి, నారాయణ రెడ్డి, కోశాధికారి వెంకటరావు, సంయుక్త కార్యదర్శి జలంధర్ రెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ దామోదర్ రెడ్డి, మాజీ ప్రెసిడెంట్ టి రాజగోపాల్ తదితర కమిటీ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం అండి. శ్రీ మహాగణాధిపతయే నమః. మాది Hyderabad Nagole Shri Ganesh Nagar colony road number four అంటారండి ఇది. ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి దుర్గాభవానీ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవాలయం ఇది. ఈ ఆలయంలో ఈ ఆలయం నిర్మించి సంవత్సర కాలం పూర్తయింది. అందు నిమిత్తము ప్రథమ వార్షికోత్సవం అనేవంటి ఒక వేడుకని చేస్తున్నాం మేము. దాని సందర్భంగా ఆలయ కమిటీ అందరం కూడా కలిసి మరి ప్రథమ వార్షికోత్సవం కాబట్టి మరి మన దేవాలయంలో ఆంజనేయ స్వామి నవగ్రహాలు కూడా ఉంటే బాగుంటుంది అనేవంటి సంకల్పంతో ఈ రోజున ఈ ప్రథమ వార్షికోత్సవంతో పాటు అభయ ఆంజనేయ స్వామి నవగ్రహ ప్రతిష్ఠ కూడా చేస్తున్నామండి. ఈ ప్రతిష్టాకల్పం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కార్యక్రమం జరుగుతాయండి. ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి స్వాతి నక్షత్రయుక్త మేషలగ్నంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి నవగ్రహ ప్రతిష్టాకల్పం ప్రతిష్ఠ చేయడం జరుగుతుందండి. మరి అందులో భాగంగా ఈ రోజున ఇరవై ఏడో తారీఖు ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనం, ఋత్విక్ వరుణ, అఖండ దీపారాధన, అంకురార్పణ, పంచగవ్య ప్రాసన, సకల దేవత మండపారాధన, సకల దేవతా మండపస్థాన హోమాలు, చతుర్వేద స్వస్తి ఈ కార్యక్రమాలు జరిగాయి. రేపు ఉదయం అభయ ఆంజనేయ స్వామి వారికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకి జలాదివాసం, క్షీరాదివాసం, పంచగవ్య ప్రాసన, పంచగవ్యాదివాసనం, పంచామృతావాసం ఈ కార్యక్రమాలు రేపు ఉదయం జరుగుతాయండి. ఆ తరువాత రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకు స్వామివారికి ధాన్యాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసం జరుగుతాయండి. రేపు రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారికి శ్రేయాదివాసం, స్వామివారికి పవలింప సేవ కార్యక్రమం జరిగి ఎల్లుండి ఉదయం స్వామివారిని ప్రతిష్ఠించి తదుపరి మహాపూర్ణాహుతి, అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభయాంజనేయ స్వామి ప్రతిష్ట నవగ్రహ ప్రతిష్టలో భాగంగా మా యొక్క కాలనీలో అన్నదాన కార్యక్రమం, దీన్నే అన్నప్రసాదం అని కూడా అనవచ్చు మనం. అన్నదానం మరియు అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా మనం రంగరంగ వైభవంగా పెట్టుకోవడం జరుగుతుంది. ఈ దేవాలయం నిర్మించి సంవత్సర కాలం అయినప్పటికీ కూడా ఈ దేవాలయంలోకి ఎవరైనా ఒక్కసారి వస్తే చాలు, వారు వచ్చినవంటి ఐదో రోజు ఆరో రోజు మా దగ్గరికి వచ్చి మాకు చాలా బాగుంది, చాలా మంచి జరిగింది, మేము కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పడం జరుగుతోంది. తద్వారా క్రమేపీ ఈ సంవత్సర కాలంలోనే దేవాలయానికి భక్తులు విశేషంగా రావడం, దేవాలయానికి ప్రతినిత్యము కూడా చాలా విశేషంగా జనాలు వస్తారండి. దీనికి గాను ముఖ్యంగా మా ఆలయ కమిటీ మల్లికార్జున గారితో కూడుకున్న బృందం ఈ యొక్క ఆలయానికి, ఈ యొక్క ప్రతిష్టా కల్పనకి, వార్షికోత్సవానికి ఎంతగానో ఒక అన్నదమ్ముల్లాగా కమిటీ సభ్యులందరూ కూడా కలిసిమెలిసి మాకు ఎంతగానో సహకరిస్తూ ఉంటారండి. అందు నిమిత్తము చక్కగా ఈ రోజున ఈ మూడు కార్యక్రమాలు కూడా మనకి జరుగుతుందండి. శుభం భూయ.
ఎనిమిది తొమ్మిది పది నాడు ఫస్ట్ గణపతి, శివుడు, అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకున్నామండి. ఈ సంవత్సరం కాలంలో సంవత్సరం సంవత్సరం తిరగకముందే మళ్ళీ మేము అభయాంజనేయ స్వామి నవగ్రహాలు ప్రతిష్ఠించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. శ్రీ కామేశ్వర గారి కామేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ విగ్రహ దాతలు రాజగోపాల్ గారు అంటే రాజు వాళ్ళకే అభయాంజనేయ స్వామి విగ్రహదాత శ్రీ టి రాజగోపాల్ గారు, నవగ్రహాలు దాత రాజు లోచన, మాకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం అండి. నేను ఇంతకుముందు కాలనీకి మాజీ ప్రెసిడెంట్గా చేశాను. రెండు వేల ఇరవై ఒకటి శివరాత్రి రోజున ఉన్నట్లు ఇది గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ స్థలము టెంపుల్ కట్టాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేసుకుంటూ వచ్చాము. మా కాలనీ వాసులు చాలా ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మా అసోసియేషన్ రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో శివరాత్రి రోజున నాకు ఉన్నటువంటి ఎందుకు దేవుడు కల్లో కనిపించి, నువ్వు ప్రయత్నం చేయి, ఈ సంవత్సరం తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావు, తప్పకుండా గుడి నిర్మాణం జరుగుతుంది, కాబట్టి ప్రయత్నం చేయంటే ఆ రోజు అనుకోకుండా ఆ రోజు ప్రయత్నం చేయడం జరిగిందండి. అనుకున్న విధంగానే అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా గుడిని పూర్తి చేసుకోగలం. మా అసోసియేషన్ మెంబర్స్ కానీ, మా కాలనీ వాసులు కానీ, ఇంకా డోనర్స్ చాలామంది సహాయం చేసి ఈ గుడిని నిర్మించుకోగలిగామండి. ఈరోజు వార్షికోత్సవం చేసుకుంటున్నాము. వార్షికోత్సవం సందర్భంగా మన ఆంజనేయ స్వామిని కూడా ప్రతిష్ఠించుకుంటున్నాము. దాంతోపాటు నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించుకుంటున్నాము. కానీ నాకు ఈ గుడి ప్రయత్నం నిర్మాణం మొదలుపెట్టినప్పటి నుండి నాకు చెప్పలేనండి, నా ఫ్యామిలీలో చాలా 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 మంచి జరుగుతుంది. ఈ ప్ర- నేనే కాదు, ఇక్కడికి గుడిలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక నాలుగైదు రోజుల్లోనే వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి ఆ, పంతులు గారిని కలవడము, పూజలు చేయించుకోవడము చాలా పవిత్రంగా ఉందండి. మా ఇంకా ఇంకా ముందుకు చాలా పెద్దగా ఆ, అభివృద్ధి చెందగలదని ఆశిస్తున్నానండి. నమస్కారం.